Welcome to JanaTimes, మా గలం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. చంటోడికి చాక్లెట్, చంద్రబాబుకు బిస్కెట్, అమరావతికి ఆమ్లెట్ అంటే ఏంటా అనుకుంటున్నారా? చంటోడికి చాక్లెట్ అంటే పవన్ కళ్యాణ్ గారికి అమరావతి పునఃప్రారంభోత్సవ సందర్భంగా జరిగిన బహిరంగ సభలో ఒక చాక్లెట్ ఇచ్చారు నరేంద్ర మోడీ గారు. దానికి పవన్ కళ్యాణ్ గారు బహు ఆనందపడ్డారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఒక బిస్కెట్ ఇచ్చారు. నువ్వు ఒక రోల్ మోడల్, నేను గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మిమ్మల్ని చూసి, మీ డెవలపింగ్ చూసి ఉమ్మడి రాజధానిలో నేను కూడా గుజరాత్ని డెవలప్ చేసుకున్నానని చెప్పాడు. దానికి చంద్రబాబు నాయుడు గారు కూడా భలే ఆనందపడ్డారు. ఎందుకంటే ఇంతటి ఆనందము దాదాపు పోయిన 5 సంవత్సరాల్లో చూడలేదు. ఇప్పుడు జరిగిన ఒక 10-11 నెలల్లో కూడా ప్రజలు చూడలేదు అసలు చంద్రబాబు నాయుడు గారు ఇంత మనస్ఫూర్తిగా నవ్వుకోవడం. తర్వాత అమరావతికి ఆమ్లెట్ అంటే ఒకటి, రుణాలు 30,000 కోట్లు ఇప్పించారు బ్యాంకుల నుంచి. అదేం ఆస్తి కాదు, అప్పు ఆస్తి కాదు. రెండు, అంటే అది మళ్ళీ తిరిగి ట్యాక్సుల రూపేణా నిరుపేద కుటుంబాల దగ్గర వసూలు చేసేదే 30,000 కోట్లు. రెండు, ఇంత భారీ బహిరంగ సభకు వచ్చి దాదాపు ప్రభుత్వ ధనాన్ని 700 కోట్లు ఖర్చు చేసి నరేంద్ర మోడీ దగ్గర నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి రూపాయి కూడా ఏ నిధులు కేటాయించలేదు. మూడు, ఆంధ్రప్రదేశ్కు అమరావతికి ఎటువంటి గజెట్ లేదు. ఆ గజెట్ లేకుండానే కొన్ని లక్షల కోట్ల అమరావతి పైన చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా పెట్టాలనుకుంటున్నారు అంటే, 2014 నుంచి మనం వచ్చేసాము, మన రాష్ట్రానికి ఒక రాజధాని కావాలి, నిర్మించుకోవాలని చెప్పడం అది వాస్తవం. నిర్మించుకోవాల్సిన బాధ్యత కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన ఉంది, ప్రభుత్వం పైన ఉంది. కానీ 33,000 ఎకరాలు అనేది అది క్లారిటీ కాదు. ఎందుకంటే వచ్చాం తట్టాబుట్టా ఎత్తుకొని వచ్చినప్పుడు ఫస్ట్ ప్రస్తుతానికి నిలబడేదానికి చూసుకొని ఒక 5,000 ఎకరాల్లో ఒక అసెంబ్లీ అయితేనేమి, అన్నీ మొత్తం టోటల్ కోర్టులు అయితేనేమి, అన్నీ టోటల్ అన్నీ సదుపాయాలు ఏర్పరచుకుంటే ఆటోమేటిక్గా చుట్టుపక్కన కూడా డెవలప్ అయ్యి ఆ రైతులు కూడా డెవలప్ అయ్యి దాన్ని ఇది చేసేవాళ్ళు. మినిమం ఒక 10,000 కోట్లు, 15,000 కోట్లతో ఒక చిన్న రాజధాని, ఒక 5,000 ఎకరాల్లో రాజధాని, ఒక 20,000 కోట్లు వేసుకోండి, రాజధాని నిర్మించుకొని పరిపాలన సాగించుని ఉంటే, అదేవిధంగా గజెట్ కూడా తెచ్చుకొని ఉంటే ఆటోమేటిక్గా ఇప్పుడు హైదరాబాద్ పుడతనే ఒకటేసారి పరిగెత్తలేదు కదా, చిన్నంగా దోగాడింది, గోడ పట్టుకొని నడిచింది, తర్వాత పరిగెత్తింది. అంటే 1956లో హైదరాబాద్ నగరము అప్పటికే నగరం, అది అప్పటికే ఎయిర్పోర్ట్ కూడా ఉంది, అన్నీ ఉండి కూడా ఇప్పుడు హైదరాబాదు భాగ్యనగరంగా తీరడానికి దాదాపు 60-70 సంవత్సరాలు పట్టింది. ఇప్పుడు ఈ 33,000 ఎకరాలకే అతిగతి లేక రైతులు రోడ్డును పడి తిరుగుతూ ఉంటే, మళ్ళీ మన నారాయణ గారు మహానుభావుడు చేతులు దండం పెట్టి మళ్ళీ 40,000 ఎకరాలు కావాలంట. 33 ఉంది ప్రభుత్వ పొలాలు, ఒక 20,000 ఎకరాలు ఉన్నాయి, 53,000 50,000 ఎకరాల పైచిలుకుంది, మళ్ళీ ఒక 40,000 పైచిలుకు ఎకరాలు కావాలంట. ఏది 1,00,000 ఎకరాల్లో రాజధాని. నిన్న గ్రాఫిక్స్ చూసి నరేంద్ర మోడీ కూడా ఆశ్చర్యపోయినాడంట, మనకు విశ్వసనీయ సమాచారం లేండి. అంటే ఇక్కడ అమరావతి కడతా ఉండరా రాజధాని లేదంటే ఇది ఒక పెద్ద ఇదిగా కేంద్ర ప్రభుత్వంలో ఉండే నిధులు మొత్తం తెచ్చిపెట్టినా ఈ అమరావతి ఆడవద్దురా స్వామి అనేది మనుషులు తలుచుకొని నవ్వుకున్నాడు. ఆ గ్రాఫిక్స్ మటుకు భారీ స్థాయిలో ఉన్నాయి. ఇదే క్రమంలోనే అసలు 33,000 ఎకరాలు ఇచ్చిన రైతులకు మీరు చేసింది ఏంటి? బైపర్గేషన్ చేయాల అంటే ఎకరాకు మినిమం ఎత్తుకున్నా కూడా 1 కోటి రూపాయలు అవుద్ది. 33,000 ఎకరాలంటే 33,000 కోట్లు మీరు పెట్టి చేయించి రైతుకు ఒక కమర్షియల్ 2 రెసిడెన్షియల్ ఫ్లాట్లు ఇస్తానని చెప్పి ఎకరాకు ఒప్పుకొని ఉన్నారు. అది ఇంతవరకు మొదలుకే ఇది లేదంటే ఇంకొకటి ఏదో చెప్పారంట పాత సామెతలు. ఆ విధంగా ఇక అమరావతి ఏమి కడతారు? మళ్ళీ గజెట్ లేకుండా మీరు ఇన్ని కోట్లు తీసుకొని వచ్చి పేద ప్రజల పైన అప్పుల భారం మోపుతా ఉంటే ఇంకా నెక్స్ట్ రాబో కాలంలో జగన్ వచ్చి 3 రాజధానులు అంటాడు, 33 రాజధానులు అంటాడు. అప్పుడేం చేద్దాం? నరేంద్ర మోడీ గారు ఒక మాట చెప్పారు, మీకు వెన్నుదన్నుగా ఉండి నేను భుజంగా వస్తానని చెప్పారు తప్పితే నా జోబులోంచి తీసి రూపాయి ఇస్తానని చెప్పలేదు. ఇకనైనా చంద్రబాబు నాయుడు గారు మేలుకొని రాజధానికి గజెట్ తీసుకొని వచ్చి ఆ 40,000 ఎకరాలది పక్కన పెట్టి మళ్ళీ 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 తీసుకోవచ్చు, మళ్ళీ అన్నీ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ 33,000 ఎకరాలకు రైతులకు న్యాయం చేయండి. రైతులకు న్యాయం చేస్తేనే రైతు స్వతహాగా ఇచ్చిన పొలాల్లో తను చేసుకోలేక, తను తీసుకోలేక వాళ్ళు పడుతున్న ఆందోళన చాలా వర్ణనాతీతం. ఒకప్పుడు జగన్ బాధ పెట్టాడన్నారు, ఇప్పుడు మనం చేసింది ఏంటి? రైతును కాపాడండి, మీకు భూములు ఇచ్చిన రైతుల్ని ఫస్ట్ సేవ్ చేయండి అని చెప్పి అమరావతి రైతులు భావిస్తూ ఉన్నారు.